మాలధారణ వేసుకున్న తర్వాత ఇంట్లో పీఠం పెట్టుకుంటారు కదా, స్వామివారి పీఠం, అది ఎక్కడ పెట్టుకోవాలి? ఇంట్లో పెట్టుకోవాలా లేదంటే గుడిలోనా? ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలి? అండ్ స్వామివారిని ఏ సమయాల్లో ఏ విధంగా పూజించాలి ఈ 40 రోజులు కూడా?
చాలా చాలా చక్కని విషయం. Ayyappamala పీఠం సన్నిధానం ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలని ఫస్ట్ టైం వేసినావు నువ్వు స్వామి పీఠం ఎక్కడ? చాలామంది ఇప్పుడు ఏమంటున్నారంటే ఇళ్ళల్లో పెట్టుకోవచ్చు, ఏం బాధ లేదని చెప్పి. నా యాక్సెప్టెన్సీ కరెక్టే, ఇళ్ళల్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు నీ ఇంట్లో ముట్టు అంటు అవన్నీ దూరం ఉన్నప్పుడు, నీ ఇంట్లో పరిశుభ్రమైనటువంటి అంటే ఎలాంటి అహింస హింస లేనటువంటి ఆ తిండ్లు అవన్నీ లేనప్పుడు, ఆ యొక్క ఇల్లంతా పరిశుభ్రంగా ఉన్నప్పుడు నువ్వు పెట్టుకోవచ్చు. ఈ 41 రోజులు తినం కదా స్వామి అంటూ ఇంతకుముందు తిన్న దాంట్లోనే కదా నువ్వు చేసేదాన్ని. అప్పుడు ఏం చేయాలి, దానికి పుణ్యవాచనం అని ఉంటుంది, అదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం అయితే ఒక రూమ్ తీసుకొని ఒక 10 మంది స్వాములు కలిసింది అనుకోండి, 10 మంది స్వాములు కలిస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా నీ మైండ్ అనేది పక్కలో పోతుంది.
అవును,
ఒక్కని ఉన్నదానికి 10 మంది ఉండడానికి, సమూహంలో ఉండడానికి చాలా తేడా ఉంది.
కరెక్ట్.
కాబట్టి ఆ 10 మంది స్వాములు ఉన్నప్పుడు వాళ్ళందరితో కలిపి ఆ ఇల్లును ఆ రూమును మీరు ఏదైతే తీసుకొని ఉందామనుకుంటారో ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఆవు మూత్రంతో శుద్ధి చేసి ఆ యొక్క పీఠాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచి ఆప్షన్ నా ఉద్దేశంలో. ఇంట్లో పెట్టుకోవడం కన్నా అక్కడ పెట్టుకోవడం, దాని ద్వారా ఏమవుతుంది అంటే మన యొక్క ఆలోచన విధానం కూడా మారుతుంది. 10 మందితో మాట్లాడడం ద్వారా, 10 మందితో ఎప్పటికి ఉండడం ద్వారా ఆ ఆలోచనలు ఒక్కొక్కరు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఒక్కొక్కరు ఏ విధంగా ఉంటున్నారు, ఒక్కొక్కరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, అవన్నీ నేర్చుకోవచ్చు. ప్లస్ పూజ అనేది కూడా చాలా ఈజీగా అవుతుంది. వీనికి రాదు పూజ, గురుస్వామి చెప్తాడు,
శిక్షణ జరుగుతుంది అక్కడే. కరెక్ట్.
నేర్చుకుంటాడు. ఒక మానిటరింగ్ అంటే ఒక క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి అనేది ఒక అలవాటు అయింది. పొద్దున్న లేసుడు వీనికి అలవాటు లేదు, అయ్యప్ప మాల వేసిండు, పొద్దున్న లేవాలి అంటే 10 మందిలు ఉంటే వాళ్ళు లేపుతారు. ఇంకోటి మీకు కూడా భయం ఉండదు, ఈ 10 మంది లేచి నేను లేవకపోతే నాకు బాగుండదు అనే ఒక భయం ఉంటుంది. ఇవన్నీ అలవాటు అవుతాయి. ఒక్కనివే ఉన్నాం అనుకోండి, 6 గంటలకు చూసినా పూజ అయిపోయింది, అయిపోయింది. 10 గంటలకు చూసి అయిపోయింది, పొద్దున్న 4 గంటలకు అయిపోయింది. ఎప్పుడు చేసిన పూజ అనేది తెలియదు ఎవరికి. చేయొచ్చు, ఇంట్లో ఉంచుకోవడం 100% కరెక్ట్, ఫస్ట్ ఆప్షన్ ఓకే. కానీ ఇవన్నీ పాటించాలి. ఏది శుచి శుభ్రత నియమ నిష్టలు అన్నీ కూడా నువ్వు పాటించి ఉంచుకుంటా అంటే ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో ఋతుక్రమం ఉంటుంది ఆడవాళ్ళకి. ఆడవాళ్ళు ఋతుక్రమం ఉన్నప్పుడు ఈ సన్నిధానం అక్కడ ఉండొద్దు, వాళ్ళు చూడొద్దు, వాళ్ళని మనం చూడొద్దు, ఈ రెండు ఉంటాయి. ఈ రెండు ఉన్నప్పుడు అక్కడ స్వామిని పెట్టి ఇబ్బంది మనం పడడం, స్వామిని పెట్టడం అనేది కొద్దిగా కష్టం.
అంటే స్త్రీలకు కూడా ఇబ్బందే కదా, ఇంట్లో వాళ్ళకు కూడా, పిల్లలుంటే పిల్లలకు కూడా ఇబ్బంది.
అందరికి, ఈ కుటుంబం మొత్తానికి ఇబ్బంది అమ్మా, అంత ఇబ్బంది.
ఇంకా అదంతా స్వామిని భక్తితోనే ఒక దగ్గర కొలుచుకోవడం.
అంత ఇబ్బంది పడుతూ చేసుకోవడం కన్నా మీరు చెప్పినట్టు.
మీకు కావాలంటే ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళొద్దని ఎక్కడ చెప్పలేదు.
హుహు. హ్మ్.
ఇంటికి వెళ్ళొచ్చు, ఇంట్లో హాయిగా ఉండొచ్చు, మాట్లాడొచ్చు, చేయొచ్చు. కానీ నియమ నిష్టలతో ఉండి మీరు సన్నిధానం అనేది గురుస్వామి ఆధ్వర్యంలో 10 మంది సమూహంగా కలుసుకొని ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచిది.
హ్మ్. సత్సంగత్వే నిస్సంగత్వం అంటారు గదా!
అన్నీ అవుతాయి.
అది గూడా అసలు సిద్ధిస్తది.
ఇప్పుడు ఒక మంచి ముచ్చట వస్తుంది చెప్తున్నాను, అంటే ఈ కాలంలో ఈ ఫోన్ కాబట్టి కష్టం, కానీ వచ్చిన కాలాలు చెప్తున్నా.
అవును. హ్మ్.
మంచి ముచ్చట వస్తుంది, ఒక స్వామీజీ గురించి అడుగుతారు, ఒక కొండ గురించి అడుగుతారు, అసలు పంచగిరులు అంటే ఏంటి, అయ్యప్ప గురించి అడుగుతారు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థవంతమైన విధానాన్ని గురుస్వామి చెప్తుంటారు, వీళ్ళందరికీ తెలుస్తుంది. అదొక విధానం, మంచి లక్షణం. అంతేగాని ఒక్కనే ఉంటా నేను చేస్తా, ఏ స్వామికి ఎట్లా చేసినా పూజనే అంటే ఎట్లా చేసినా పూజనే, భక్తితో చేసినా పూజనే, నేను ఒప్పుకుంటా. కానీ ఏం తెలియని పూజ కూడా కష్టం కదా, తెలియాలి కదా ఏ విధానం ఏంటిది అనేది, అది తెలుసుకొని చేస్తే చాలా మంచిది.
హ్మ్.